ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. చాలామంది మన మిత్రులు అడుగుతున్నారు, వైకుంఠ ఏకాదశికి స్వామివారి యొక్క దర్శన టికెట్లు మాకు ఆన్లైన్లో బుక్ అవనియండి, కాకపోతే అకామిడేషన్ అన్నది ఆన్లైన్లో ఎప్పుడు రిలీజ్ చేస్తారో, ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. అదేవిధంగా 2 డేస్ తిరుమల కొండపైన ఉండడానికి అకామిడేషన్ అన్నది ఇస్తారా ఎవరా అని కూడా అడుగుతున్నారండి. దాంతోపాటు మనకి 12 సంవత్సరాల లోపున్న పిల్లల్ని కూడా మాకు కూడా వైకుంఠ ఏకాదశికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందా ఉండదా, అదేవిధంగా సీనియర్ సిటిజన్ కానీ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ కానీ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీవారిని దర్శించుకోవాలంటే ఎలాగా, అదేవిధంగా కొంతమందికి స్వామివారి యొక్క ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోవడం జరిగింది, కానీ ఆఫ్లైన్లో వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలి అంటే సర్వదర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందా ఉండదా అని కూడా మన చాలామంది శ్రీవారి భక్తులు అయితే అడగడం జరిగిందండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ అకామిడేషన్ అన్నది ఎక్కడ ఇస్తారో, ఏ విధంగా తీసుకోవాలి, అదేవిధంగా స్వామివారిని వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క దర్శనం అన్నది ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు సర్వదర్శనం ద్వారా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందా ఉండదా అనేటువంటి అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, ఈ నెల మనకి స్వామివారి యొక్క వైకుంఠ ఏకాదశికి సంబంధించిన స్వామివారికి అన్ని రకాల దర్శన టికెట్లు కూడా టీటీడీ దేవస్థానం వారు ఆన్లైన్లో అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. మనకి 27వ తారీఖున నవంబర్ నెల ఉదయం 10 గంటల నుండి సుమారుగా ఒక 5 రోజుల పాటు కూడా లక్కీ డిప్ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని ఎంపిక చేయడం జరిగింది. అంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే మనకి 5 డేస్ గడిచింది. దాని తర్వాత మనకి డిసెంబర్ 30 తారీఖున, డిసెంబర్ 31వ తారీఖున, జనవరి 1వ తారీఖున కూడా లక్కీ డిప్లో ఎవరైతే ఎంపిక అయ్యారో వీళ్ళకి మాత్రమే దర్శనం అయితే ఈ 3 రోజులు ఉంటుందండి. దాని తర్వాత మనకి రీసెంట్గా నిన్నైతే జనవరి 2వ తారీఖు నుండి జనవరి 8వ తారీఖు వరకు కూడా 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ కానీ, లేదా శ్రీవారికి సంబంధించిన స్వామివారికి దర్శన టికెట్లు కానీ, లేదా డోనర్స్ ఎవరైతే ఉన్నారో డోనర్స్కి సంబంధించిన స్వామివారికి దర్శన టికెట్లు కానీ ఇవన్నీ కూడా మనకి నిన్న 5వ తారీఖున డిసెంబర్ నెల ఉదయం 10 గంటలకి, అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటలకు కూడా స్వామివారికి దర్శన టికెట్లు అయితే ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగింది. మనకి తిరుమల కొండపైన వైకుంఠ ఏకాదశి అన్నది డిసెంబర్ 30 తారీఖు నుండి జనవరి 8వ తారీఖు వరకు కూడా మనకి శ్రీవారి భక్తులు అందరికీ కూడా స్వామివారి యొక్క దర్శనం, అదేవిధంగా వైకుంఠ ద్వార ప్రవేశం అయితే వారందరికీ కూడా ఉంటుందండి. అదేవిధంగా మనకి అకామిడేషన్ అయితే శ్రీవాణి వాళ్ళకైతే మనకి నిన్న 5వ తారీఖున ఉదయం 10 గంటలకి స్వామివారి యొక్క దర్శన టికెట్ ప్లస్ అకామిడేషన్ కూడా రెండు కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా డోనర్స్ ఎవరైతే ఉన్నారో డోనర్స్ కూడా మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్ ప్లస్ అకామిడేషన్ కూడా మనకి ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే శ్రీవాణి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే 10,000 రూపాయలు ఎవరైతే దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో వీళ్ళకి మాత్రమే దర్శనం అన్నది అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో మీరు కూడా అదే విధంగా స్వామివారిని జయ విజయ దగ్గర నుండి మాత్రమే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకైతే మొదటి గడప దర్శనం అయితే ఉండదు. చాలామంది శ్రీవారి భక్తులు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారండి, సార్ మేము శ్రీవారికి సంబంధించిన టికెట్ అయితే బుక్ చేసుకున్నాం, కాకపోతే మాకు దర్శనం అయితే VIP దర్శనం ఉంటుందా ఉండదా అని అడుగుతున్నారండి. మనకి ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో ఈ 10 రోజులు కూడా మీకు దర్శనం అయితే నార్మల్గానే అందరూ ఏ విధంగా దర్శించుకుంటారు చెప్పాలంటే సర్వదర్శనం కానీ లేదా 300 రూపాయల స్పెషల్ దర్శనం కానీ మనకి లక్కీ డిప్పులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వీళ్ళు ఏ విధంగా దర్శించుకుంటారో వీళ్ళందరూ కూడా స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. సేమ్ మీరు కూడా అదేవిధంగా ఈ 10,000 రూపాయల శ్రీవారికి సంబంధించిన టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో మీరు కూడా స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు అకామిడేషన్ అయితే మినిమం ఇద్దరు అయితే బుక్ చేసుకోవాలండి శ్రీవాణి కోటాలో. అప్పుడు మాత్రమే మీరు అకామిడేషన్ కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సింగిల్ పర్సన్ అయితే శ్రీవాణి వాళ్ళకి కూడా అకామిడేషన్ అయితే మీకు ఆన్లైన్లో ఎవరండి, మినిమం ఇద్దరు ఉంటేనే ఆన్లైన్లో కూడా అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా 1000 రూపాయల రూమ్ మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇలాగ రూమ్ ఎవరికైతే దొరకలేదో మీ అందరికీ కూడా తిరుమల కొండపైన CRO office దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మనకి CRO office timing ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా తిరుమల కొండపైన CRO office అయితే ఓపెన్ అయి ఉంటుంది. కాకపోతే తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకి ఎప్పటికప్పుడు టీడీ దేవస్థానం వారు అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు రూమ్ దొరకాలంటే బెస్ట్ టైము ఉదయం 6 గంటల నుండి మనకి ఉదయం 11, 12 గంటల లోపు CRO office దగ్గరికి వెళ్తే రూమ్ అయితే ఖచ్చితంగా దొరకడానికి అవకాశం ఉంటుంది. మనకి అక్కడ ఆఫ్లైన్లో అయితే 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటుందండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి CRO office దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నుంచుని రూమ్ కోసం ముందుగా మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు రూమ్ అయితే 2 గంటల నుండి 3 గంటల పైనే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే SMS అయితే రావడం జరుగుతుంది. ఈ SMSలో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి మీకు వచ్చినటువంటి రూమ్ తగ్గటువంటి అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టి మీరు రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో అంటే UPI ద్వారా కానీ, అంటే ఫోన్పే, గూగుల్ పే ద్వారా కానీ, క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ మీరు అమౌంట్ అయితే మీరు ఆన్లైన్లో కట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
చాలామంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మనకి CRO ఆఫీస్ దగ్గర రూమ్ అన్నది ఎవరికి ఇస్తారని అడుగుతున్నారండి. మనకి సింగిల్గా వెళ్ళే వాళ్ళకైతే రూమ్ అయితే ఎవరండి, రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా అదేవిధంగా ఆఫ్లైన్లో CRO ఆఫీస్ దగ్గర కూడా మినిమం ఇద్దరు ఉంటేనే మీకు రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 18 సంవత్సరాలు పైబడిన వారికి అయితే రూమ్ అయితే ఇస్తారండి. 18 సంవత్సరాల లోపున్న పిల్లలకైతే రూమ్ అయితే ఇవ్వరు. రూమ్ కోసం ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా లైన్లో నిల్చొని అవసరం లేదండి. ఫ్యామిలీలో ఒకరు వెళ్ళి లైన్లో నిల్చుని రూమ్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే లైన్లో నిల్చున్నప్పుడు ఖచ్చితంగా మీ వయసు 18 సంవత్సరాలు దాటి ఉండాలి. అదేవిధంగా కూడా మీకు ఆధార్ కార్డు ఒరిజినల్ కాపీ అయినా పర్వాలేదు, జిరాక్స్ కాపీ అయినా పర్వాలేదండి, తీసుకువెళ్ళి మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా అక్కడ ఎంటర్ చేయించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా 18 సంవత్సరాల లోపున్న పిల్లలతో పాటు పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇద్దరు జంటకి వెళ్తే రూమ్ అయితే ఇవ్వరు. అన్నా చెల్లెలకి అయితే రూమ్ అయితే ఇస్తారండి. ఎందుకంటే సర్ నేము అదేవిధంగా ఫాదర్ నేము ఇవన్నీ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటాయి కాబట్టి వీళ్ళకైతే రూమ్ అయితే ఇస్తారు. కాకపోతే ఫ్రెండ్స్ కానీ లేదా ఆఫీసులో కొలీగ్స్ కానీ ఇలా రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే సెపరేట్ సర్నేమ్స్ కానీ వీళ్ళు ఉంటే రూమ్ అయితే ఇవ్వరండి. కాబట్టి ఈ విషయాన్ని శ్రీవారి భక్తులు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి రూమ్ కనుక దొరకకపోతే అప్పుడు మీరు ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి CRO ఆఫీస్ దగ్గరలోనే యాత్రి సదన్ ఉంటుందండి. అదేవిధంగా మనకి శ్రీ పద్మనాభ నిలయం ఉంటుంది. అదేవిధంగా PSC 1, 2, 3, 4 వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. అక్కడైతే మీకు ఉచితంగా లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే రూమ్ ఎవరికైతే దొరకలేదో మీరు ఆ ప్లేస్కి వెళ్ళి మీరు మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి లాకర్ అయితే తీసుకోవచ్చు. దాని తర్వాత మీకు అక్కడ రెడీ అవ్వడానికి, అదేవిధంగా స్నానం చేయడానికి వాష్రూమ్లో, బాత్రూమ్లు కూడా ఎవరికి వాళ్ళకి సెపరేట్గా ఉంటాయండి. కాబట్టి అక్కడ ఎటువంటి ఇబ్బంది కూడా పనవసరం లేదు. అదేవిధంగా తలనీలాలు సమర్పించుకోవడానికి కూడా మీకు అక్కడ క్యాష్ అండ్ కన్సాలు అందుబాటులో ఉంటుంది. అంటే ఎవరికైనా మొక్కుబడులు ఉంటాయి కాబట్టి మీరు తల నీలాలు అంటే గుండు కొట్టించుకోవడానికి కూడా అక్కడ యాత్రి సదనం దగ్గర మీకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి లాకర్ తీసుకుని ప్రశాంతంగా రెడీ అవ్వండి. చాలా నీట్గా ఉంటాయి బాత్రూమ్లు కానీ అక్కడ ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు కూడా చాలా నీట్గా ఉంటాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది కూడా పనవసరం లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చినప్పుడు మీరు దిగేటువంటి బస్ స్టాండ్లో రెండు అండి. ఒకటి రాంబగీచా బస్ స్టాండు, రెండు మనకి బాలాజీ బస్ స్టాండ్. బాలాజీ బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఉన్న బిల్డింగే శ్రీ పద్మనాభ నిలయం. అక్కడైతే మీకు ఉచితంగా లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ కూడా సేమ్ ఫెసిలిటీస్ ఉంటాయండి. అక్కడ అన్ని సౌకర్యాలు మీకు అందుబాటులో ఉంటాయి. హాట్ వాటర్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి దీనికోసం మీరు ఎటువంటి ఇబ్బంది కూడా పనవసరం లేదు. అదేవిధంగా ఈ స్వామివారి దర్శనానికి అంటే ఎవరైతే వైకుంఠ ఏకాదశి ఈ 10 రోజులు కూడా వివిధ రకాల కోటాల్లో ఎవరైతే దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో మీరు కూడా 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా స్వామివారి యొక్క దర్శనానికి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. దర్శనానికి ఎంత టైం పడుతుంది అనేటువంటి విషయం కూడా మన మిత్రులు అయితే అడగడం జరిగింది. సుమారుగా మనకైతే 10 గంటల నుండి మనకి 20 గంటల వరకు కూడా టైం పట్టడానికి కూడా అవకాశం ఉంటుందండి. మనకి మొదటి 3 రోజులు అయితే దర్శనం అయితే కొంచెం తొందరగానే అవడానికి అవకాశం ఉంటుంది. 10 గంటల నుండి సుమారుగా 10 గంటల లోపు అయితే మీకు దర్శనం అవడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మనకి జనవరి 2వ తారీఖు నుండి జనవరి 8వ తారీఖు వరకు కూడా మనకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ రోజుకు 15,000 అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా శ్రీవారికి సంబంధించిన టికెట్లు కూడా రోజుకి ఒక ఏ టికెట్ మాత్రమే మనకి ఆన్లైన్లో రిలీజ్ చేశారు కాబట్టి వీళ్ళు కూడా మనకి జనవరి 2వ తారీఖు నుండి జనవరి 8వ తారీఖు వరకు కూడా శ్రీవారిని దర్శించుకోవడంతో పాటు వైకుంఠ ద్వారా ప్రవేశం చేయడానికి కూడా వీళ్ళందరికీ కూడా అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి సర్వదర్శనం కూడా శ్రీవారి భక్తులందరికీ కూడా కల్పించడం జరిగిందండి. అంటే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల కొండపైకి ఎవరైతే వచ్చి శ్రీవారిని దర్శించుకోవడానికి, అదేవిధంగా వైకుంఠ ద్వారా ప్రవేశం చేయడానికి వస్తున్నారో వీళ్ళకి కూడా స్వామివారి యొక్క దర్శనం అయితే అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా తిరుపతిలో ఇచ్చేటువంటి SSD tokens కానీ దివ్య దర్శన టోకెన్స్ కానీ ఈ 10 రోజులు మనకి అందుబాటులో ఉండవండి. 10 రోజుల తర్వాత మనకి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా శ్రీవారి భక్తులు గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మనకి ఈ వైకుంఠ ఏకాదశి 10 రోజులు కూడా మనకి స్వామివారికి కొన్ని రకాల దర్శనాలు అయితే టీటీడీ దేవస్థానం వారు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. అందులో మనకు ప్రధానంగా స్వామివారికి ఆర్జిత సేవలు అంటే సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పదబుద్ధ అర్చన, అదేవిధంగా కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఈ సేవలు అయితే టీటీడీ దేవస్థానం వారు మనకి క్యాన్సిల్ చేయడం జరిగింది. దాంతోపాటు VIP లెటర్లు అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ కొంతమంది ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఇచ్చేటువంటి VIP లెటర్లు ఏవైతే ఉన్నాయో దీని ద్వారా కూడా మనకి ఈ వైకుంఠ ఏకాదశి 10 రోజులు కూడా శ్రీవారిని అయితే మనం దర్శించుకోవడానికి, వైకుంఠ ద్వారా ప్రవేశం చేయడానికి కూడా టీటీడీ దేవస్థానం వారు ఈ VIP లెటర్లు కూడా పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మనకి శుభ దర్శనం అంటే 1 ఇయర్ లోపున్న చంటి పిల్లలకి, చంటి పిల్లల తల్లిదండ్రులు కూడా టీటీడీ దేవస్థానం వారు శుభదం ద్వారా వీళ్ళకైతే దర్శనం అయితే ఇచ్చేవారండి. ప్రజెంట్ మనకి ఈ 10 రోజులు కూడా ఈ శుభ దర్శనం అయితే 1 ఇయర్ లోపున్న చంటి పిల్లలకి, చంటి పిల్లల తల్లిదండ్రులు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారు కూడా ఈ 10 రోజులకు సంబంధించిన కోటాలో భాగంగా వేల కోటాలో శ్రీవారి యొక్క దర్శనం అయితే టీటీడీ దేవస్థానం వారు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. కొంతమంది మిత్రులు అడుగుతున్నారు, అంటే సీనియర్ సిటిజన్లు కానీ ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ 10 రోజులు అంటే మనకి జనవరి 2వ తారీఖు నుండి జనవరి 8వ తారీఖు వరకు కూడా సర్వదర్శనం అందుబాటులో ఉంది కదండి, సర్వదర్శనం ద్వారా వీళ్ళు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. అవకాశం ఉంటుందండి. కాకపోతే మీకు ఆ టైంలో కూడా సెపరేట్గా సీనియర్ సిటిజన్ కోటా కానీ ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ సంబంధించిన కోటా కానీ ఉంటుందండి. మీరు కూడా దర్శించుకోవాలంటే ఆ క్రౌడ్లోనే మీరు వెళ్ళి దర్శించుకోవాలి. కాకపోతే ఆ టైంలో కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తోపులాట జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆ టైంలో ఎవరైతే దర్శించుకోవడానికి వెళ్దామని ఆలోచిస్తున్నారో ఒకసారి మీరు ఆలోచించుకుని స్వామివారి దర్శనానికి వెళ్ళండి. ఎవరైతే సీనియర్ సిటిజన్ కానీ ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ కానీ స్వామివారి దర్శనానికి వైకుంఠ ఏకాదశి రోజుల్లో వెళ్తున్నారో మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోండి. అదేవిధంగా మనకి కొంతమంది మిత్రులు అయితే అడుగుతున్నారండి, 2 డేస్ వరకు కూడా మనం తిరుమల కొండపైన అదే రూమ్లో ఉండడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. సాధారణంగా మనకి రూమ్ అయితే 24 గంటలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. కొన్ని సందర్భాల్లో స్వామివారి యొక్క దర్శనం అన్నది ఇన్ టైంకి కంప్లీట్ కాకపోతే మీరు సెకండ్ డే కూడా అదే రూమ్లో కంటిన్యూ అవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎక్స్టెండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి తగ్గటువంటి రూమ్ ఛార్జ్ కూడా టీటీడీ దేవస్థానం వారు కట్ చేసుకుని మిగిలినటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో అది మీకు రీఫండ్ అవుతుంది. ఎందుకంటే అడ్వాన్స్గా మీ దగ్గర అంటే 50 రూపాయల రూమ్ గాను మీ దగ్గర 500 రూపాయలు ఎక్స్ట్రాగా కట్టించుకోవడం జరుగుతుందండి. అంటే టోటల్గా 550 రూపాయలు డిపాజిట్ అయితే చేయించుకుంటారు. 100 రూపాయల రూమ్ అయితే మీకు 600 రూపాయలు అయితే డిపాజిట్ చేయించుకుంటారు. రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీరు ఎన్ని డేస్ ఉంటారు, అంటే 1 డే ఉంటారా లేదా 2 డేస్ ఉంటారా అన్నది కాలిక్యులేట్ చేసుకుని దానికి తగ్గటువంటి ఛార్జ్ అనేది కట్ చేసుకుని మిగిలినటువంటి అమౌంట్ అయితే టీటీడీ దేవస్థానం వారు మీ అకౌంట్కి అయితే రీఫండ్ చేస్తారు. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాలన్నీ తెలుసుకుని శ్రీవారి సేవలు తరించండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ఆన్సర్ చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని ఆదరిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.